10 తంతుల సర్వ మండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది. ఉదయకాలం అంట, రాత్రికాలం అంట. మరి ఎంతమంది మనం ప్రార్థన చేస్తున్నాం? ఎంతమంది ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం? అది రాత్రికాలం మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి అంతలో ఉండి అంతలోనే మనం మాయమైపోతున్నాం, అవునా కదా? ఎక్కడ ఏమి సంభవిస్తుందో, ఏ వార్త ఏ క్షణాన్ని వినాలో అనేది మనకు భయం పుట్టిస్తుందంటే, మనం దేవుడి సన్నిధానంలో నిత్యము నిరంతరం కూడా ప్రార్థించేవారు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన ఎన్నో మన జీవితంలో మంచి కార్యాలు దేవుడు జరిగిస్తున్నాడు, అవునా కాదా? ప్రతి ఒక్కరి జీవితంలో మంచి కార్యాలు జరిగిస్తున్నాడు. అది మనం గమనించుకోవటం లేదు. మనం ఏదో దేవుడు చేసినప్పుడు ఆ క్షణం మనం జ్ఞాపకం చేసుకుంటాము, మళ్ళీ మనము మరిచిపోతూ ఉంటాం, అవునా కాదా? ప్రతి ఒక్కరు మర్చిపోతూ ఉంటాం అని కాదు, కానీ ఉదయం లేచిన తర్వాత నువ్వు పడక మంచం మీద ఉన్నప్పుడే దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి, దేవుని ఘనపరిచేవాడిగా ఉండాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. వారు ఎవరైతే అట్టి స్థితిలో ఉంటారో దేవుడు కృప వారి మీద నిత్యం ఉంటుంది. రాత్రికాల సమయంలో పడుకుండే సమయంలో నువ్వు ఎంత పని చేసుకున్నా అలసిపోతావో, కానీ నువ్వు జ్ఞాపకం చేసుకో. ఏమనంటే ఉదయకాలం నుంచి రాత్రికాల సమయం వరకు నీ పని బాటలో, నీ ఆరోగ్యం విషయంలో, నీ కుటుంబం విషయంలో, నీ పిల్లల విషయంలో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడు. హల్లెలూయా. ఎంత పనైనా మనం చేయగలుగుతాం, కానీ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలంటే మనం బద్దకిస్తాం. ఎందుకు బద్దకిస్తామంటే సాతానుడు మనం అలా పనబెడతాడు మనల్ని. ఎందుకంటే మనం ప్రార్థన చేస్తే దేవుడి దగ్గర మంచి కార్యాలు మనం పొందుకుంటాం, అవునా కాదా? ప్రార్థన చేయకపోతే చెడు కార్యాలు మనం పొందుకుంటాం. సాతానికి ఏం కావాలి? చెడు కార్యాలు కావాలి. పరిశుద్ధాత్మ దేవుడికి ఏం కావాలి? మంచి కార్యాలు కావాలి. మనము ఈ రోజున మంచి కార్యాలు కావాలని, మనము దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలని దేవుడి సన్నిధానంలో ఉండాలంటే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని స్తుతిస్తావో, నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధిస్తావో, దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావో, నీ హృదయంలో దేవుణ్ణి ఎప్పుడైతే పెట్టుకుంటావో అప్పుడే మన జీవితంలో గొప్ప కార్యాలు. ఈ అధ్యాయం మనం చూసినట్లయితే ఎన్నో కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగించి ఉన్నాడు. మనం చూస్తే గన యెహోవాను స్తుతించుట మంచిది. ఏమన్నాడు? యెహోవాను స్తుతించుట మంచిది అంటున్నాడు. మరి మనం అందరం స్తుతించాలా లేదా?
అందరూ కూడా స్తుతించాలా, ఆయన నామం ఘనపరచబడాలా. అట్లా కాదు, మనం ఏదో కొంచెం ప్రార్థన చేసినా, కొంచెం పాటలు పాడినా, కొంచెం ఇక్కడ వాక్యం చెప్పినా, ఏ స్థితి ఏ తలాంతులు మనకి ఇచ్చినా కూడా మనం అక్కడికి ఎక్కిపోతాం. అలా కాదు దేవుడు కోరుకునేది. మనల్ని బట్టి మన దేవుడికి ఘనత రావాలి, ఆయన నామం ఘనపరచబడాలి. ఆయన మనల్ని హెచ్చించే కొద్దీ నేల మటుకు తగ్గించమని వాక్యమే సెలవిస్తుంది. మరి నీ స్థితి నా స్థితి ఎలా ఉందో దేవుడికి మాత్రమే తెలుసు. గత ఆదివారం దినమున, ఇదే దినమున మన మధ్యలో సహోదరి రత్నం ఉనింది. రత్నకాడ కూర్చుంటా ఉండింది. మీరు యూట్యూబ్లో చూడండి, యూట్యూబ్లో ఉంది ఆమె. ఈ రోజున మన మధ్యలో ఆమె లేదు, మరణించి ఉంది. రాత్రికాల సమయంలో రమ మెసేజ్ వినిపించింది. ఏమనంటే తెలుసా, నాకు బస్సు ఇంటి దగ్గరికి రమ్మనమ్మా, నేను వస్తున్నాను ఈ ఆదివారం అని. మొన్న ఆదివారం రోజున బస్ కోసం మేము రాత్రి ఆ మాటలు వింటుంటే నిజంగా కన్నీళ్ళు కారిపోతున్నాయి. ఎవరితో మాట్లాడదు, ఎవరిని ఒక మాట అనదు, ఎవరి జోలికి రాదు. తన పాటికి తను వస్తుంది, తన పాటికి తను వెళ్ళిపోతుంది. చూడండి, ఏ జబ్బు లేదు, ఏ రోగము లేదు. చూడండి, దేవుడు పిలుచుకున్నాడు, దేవుడు సన్నిధానంలో ఉన్నదని మనం నమ్ముచున్నాం. హల్లెలూయా. ఆమె అనుకున్నదే చనిపోతుందని జీతం తీసుకునిందంట, చెక్కులు బ్యాగులో పెట్టుకునింది, ఇంటికి వెళ్తాను అనుకునింది, అక్కడే చనిపోయింది. నా కుమార్తె, నా కుమారుడా, రాత్రికాల సమయంలో, ఉదయకాల సమయంలో దేవుని ఎందుకు తెలుసుకోవాలో తెలుసా? ఆయన చేసే మంచి కార్యాలను నీ హృదయంలో ఉంచుకొని ఆయన స్తుతించేదానిగా, ఆయన గనుపరిచే వారంగా ఉండాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. ప్రపంచ దేశాలు చూస్తుంటే భయంకరమైన సంఘటనలు జరుగుతున్నాయి.